హలో అందరికీ, ఎంతో ఈజీగా ghee ఎలా చేసుకోవాలో చూపెడతాను. ఎలాంటి గ్రైండర్ లేకుండా, చేయి పనే లేకుండా ఈజీగా ghee ఎలా చేసుకుంటారో చూపెడతాను. చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ చాలా హెల్తీ కూడా, చాలా నీట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో చూడడానికి, చాలా ఈజీ అండి. ముందుగా బాగా పెట్టి చల్లార్చిన పాలను తీసుకుంటున్నాను. చల్లారాక పైన మీగడ వస్తుంది కదా చూడండి, అదే పొట్టు వస్తుంది కదా పాల పైన, ఆ పొట్టుని స్టోర్ చేసుకోవాలి. మీకు ఒక టిప్ చెప్తాను, పొట్టిలో కొంచెమే వస్తుంది, అదే మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే చాలా గడ్డ గడ్డకు వస్తుందండి. బయట పెడితే కొంచెమే వస్తుంది. నేను మీకు వీడియో కోసమని బయట పెట్టిన పాలతో తీస్తున్నా, కానీ నేనైతే ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టిన పాలతోనే తీస్తాను. దానివల్ల చాలా మీగడ వస్తుంది. ఇక మనం మీగడని ఒక 5 డేస్ మీగడని స్టోర్ చేసుకుని మీకు చూపెడుతున్నా. 5 డేస్కి నాకు ఇంత వచ్చింది. దీన్ని నేను ఎలా బాయిల్ చేస్తానో చూపెడతాను. నేను ఎలాంటి గ్రైండర్ చేయట్లేదు. చూడండి 5 డేస్ అయినా ఎంత బాగుందో. మనం దీన్ని మీగడ వేసినాక డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఎలాంటి ఫంగస్ రాదు, చాలా నీట్గా ఉంటుంది. నేను ఒక బౌల్లోకి తీసుకున్నా. బౌల్లోకి తీసుకొని దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని హీట్ చేస్తున్నా. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేయాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ హీట్ చేశాక చూడండి పైనకి కొంచెం కొంచెంగా ghee వెళ్తుంది. దాన్ని మనం ఊకే కలుపుతూ ఉండాలి. ఒక 2 మినిట్స్కి ఒకసారి కంపల్సరీ కలపాలి. లో ఫ్లేమ్లో పెట్టి మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెడితేనే గంజు అసలు మాడనే మాడది. హై ఫ్లేమ్లో పెడితే గంజు మాడిపోతుంది, ghee కూడా మాడినట్టు అయిపోతుంది. అదే లో ఫ్లేమ్లో పెడితే చూడండి ఎంత బాగా అవుతుందో. లో ఫ్లేమ్లో పెట్టి మనం బాయిల్ చేస్తే అసలు కలుపుడు కూడా ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా కలిపితేనే సరిపోతుంది. హై ఫ్లేమ్లో అయితే దాని పక్కనే ఉండదు. లో ఫ్లేమ్లో పెట్టేస్తే కలుపుడు కూడా ఎక్కువ అవసరం లేదు. చూడండి మన ghee ఎంత బాగా చక్కగా పైనకి వచ్చేసిందో. మన ghee రెడీ అయిపోయింది. జస్ట్ 5 మినిట్స్లోనే మన ghee రెడీ అయిపోయింది. ఇక నేను ఒక జాలి తీసుకొని దాంట్లోకి గీని మొత్తం అంపుకుంటున్నాను. చూడండి ghee అంతా సపరేట్ చేసేస్తున్నాను. చూడండి ghee మొత్తం ఎంత బాగా వస్తుందో. జస్ట్ 5 డేస్కి నాకు ఎంత ghee వచ్చింది చూడండి. చాలా ఈజీ అండి ఇంట్లోనే ghee చేసుకోవడం. ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, ఎలాంటి గ్రైండర్ పట్టకుండా చాలా మంచిగా ఈజీగా ghee మొత్తం వచ్చేసిందిగా. చూడండి బౌల్ కూడా అసలు ఏం మాడలేదు. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బౌల్ అస్సలు మాడదు. అది హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బౌల్ అంతా మాడిపోతుంది. ఇక మన ghee రెడీ అయిపోయింది కదా, మన ghee అయితే రెడీ అయిపోయింది. ghee మొత్తం స్టెయిన్ చేసుకున్నాక దాని లోపల ఇలాంటిది ఒకటి మిలుగుతుంది కదా, దాన్ని పాలు పలుగుతే ఎలా వస్తుందో సేమ్ అలాంటి టేస్టే వస్తుంది. దాంట్లోకి చక్కెర వేసుకుని తింటే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. మీరు ఒకసారి పాడేయకుంటే ఇలా చక్కెర వేసుకుని తినండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇక మన ghee అయితే రెడీ అయిపోయింది. ఇంట్లోనే ఎంతో ఈజీగా ghee రెడీ చేసుకున్నాడు కదా, ఎలాంటి గ్రైండర్ పట్టకుండా చూడండి ఎంత మంచిగా ghee వచ్చిందో. చాలా మంది గ్రైండర్ పట్టి చాలా పెద్ద ప్రాసెస్ చూపెడతారు, కానీ అలా ఏం కాకుండా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. 5 డేస్కి ఒకసారి చేసుకుంటే చాలా ఫ్రెష్గా చాలా ఈజీగా ఉంటుంది. మనం దీన్ని స్టోర్ చేసుకోవచ్చు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి కొత్త వీడియోతో నేను మళ్ళీ వస్తాను.